అండి నమస్తే, welcome to my channel daily home Puja. ఇద్దండి మా గార్డెన్ చూడండి, తులసి మొక్కలతో నిండిపోయిందండి. ఇద్దండి ఇవన్నీ తులసి మొక్కలే అండి, ఇవన్నీ తులసి మొక్కలు. మందార చెట్టు రాత్రి గాలి వచ్చింది కదండి, అది పడిపోయిందండి. అద్దోండి జామ చెట్టు, అది వైట్ పూలు కాసే చెట్టు అండి, అది పడిపోయింది. ఇద్దండి గులాబీ, ఇది దానిమ్మ చెట్టు అండి. అత్తోండి దానిమ్మ చెట్టు కాయలు ఉన్నాయి, చిన్న చిన్ని కాయలు. బిగ్ అయిన తర్వాత దగ్గర నుంచి చూపిస్తా అండి. ఇదండి తులసి మొక్కలు నిండిపోయింది. శనివారం ఈ తులసి మొక్కలు మాల చేస్తామండి, మాల చేసుకొని వేసుకుంటాం స్వామికి. ఇదో మందార చెట్టు చిన్న కొంచెం పెద్దదైందండి. ఇదండి చిన్ని మొక్క, పింక్ కలర్ మందారం పువ్వు కాసింది. ఇవి మొన్న వేసానండి, బతికిని పూలు కాసినప్పుడు చూపిస్తాను వీడియోస్లో. ఇవన్నీ మొన్న వేసానండి, చిన్న చిన్ని మొక్కలు. ఇది వైట్ కలర్ మొక్క అండి. ఇది ముద్ద మందారం చిన్నది. ఇది రెక్క మందారం అండి, చిన్న మొక్కలు వేసాను. అవి బిగ్ అయిన తర్వాత చూపిస్తాను. ఇది ఒక మద్ మందారం అండి, బిస్కెట్ కలర్. మొన్న చెట్లు తీసుకున్నాం కదండి, మా పాప చెప్పింది కదా, ఆ చెట్లు నిన్న వర్షానికి వేయలేదండి, అందుకని అందుకని చెప్పి వేస్తున్నాను. చూసేయండి చూసేయండి ఇదే మాకు బచ్చలాకండి, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. వర్షానికి బాగా వచ్చిందండి. ఇద్దండి బచ్చలాకు ఎలా ఉందో చూడండి, చూస్తుంటేనే తిని తినాలనిపిస్తుంది కదండి. అయితే మీరు చేసుకోండి. ఈ కర్రీ రేపు చే రేపు చేస్తా అండి ఫ్రిడ్జ్లో పెట్టి. ఈరోజు సాంబార్ చేద్దాం అనుకుంటున్నా, అందుకని చెప్పి ఇది రేపు చేస్తా అండి, పప్పులో పెడతాను అండి. వేసేసాను చెట్లు. లిల్లీ చెట్టు అండి ఇది. అక్కడ విత్తనాలు వేసాను, అందుకని పాదులాగా పెట్టాను. ఇవి బంతి చెట్లు. ఇది షో చెట్టు అండి. అక్కడ విత్తనాలు వేసాను. తులసి చెట్లు తీసేసాను, ఏందని చూస్తున్నారా? మాల కడదామని తీసేసానండి, మళ్ళీ వస్తాయి. అట్లా తీసేస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటాయండి, మేము అంతే చేస్తాం.